Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనము లాస్ట్ ఎపిసోడ్లో క్రీస్తు రాకడ, రాకడ సంభవాలు, వేదనలు ప్రారంభమయ్యే ముందు ఏం జరుగుతాయనే విషయాల్ని కూడా మనం ధ్యానం చేసుకున్నాం. దేవుని రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏమని ప్రభువుని అడిగితే ప్రభు చెప్పి యుద్ధాలు, యుద్ధ సమాచారం గురించి మీరు వింటారు, కానీ అంతము వెంటనే రాదు. మీరు కలవరపడకుండా చూసుకోండి. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులు, భూకంపాలు లేస్తాయి. జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపుతారు. కాబట్టి వీటన్నింటి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ వేదనలకు ప్రారంభము, కానీ అంతము వెంటనే రాదని వాక్యం సెలవిస్తుంది. చూద్దాం, ఇప్పుడు యేసుక్రీస్తు రాకడకి జరిగే సూచనలు కూడా కొన్ని మనకు జరుగుతున్నాయి. మొదటగా మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు రాజ్య సువార్త అంటే సకల జనులకు ప్రకటించబడుతుంది. ఇరవై నాలుగవ అధ్యాయం మత్తయి సువార్త పద్నాలుగు వచనం. మరి ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటిను ప్రకటించబడును, అటు తర్వాత అంతము వచ్చును. మనము లాస్ట్ ఎపిసోడ్లో నేర్చుకున్న రీతిగా రాజ్య సువార్త ప్రకటించబడుతుందంట. ఎక్కడికి ప్రకటించబడుతుంది? యేసుక్రీస్తు రాజ్య సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందంటే సకల జనులకు సాక్షార్థమై, ప్రజలందరికీ కూడా సాక్షార్థమై లోకమంతటా ప్రకటించబడను. చూడండి, యేసుక్రీస్తు రాజ్య సువార్త ఎవరెవరికి? కేవలం క్రైస్తవులకేనా అని మనం ఆలోచిస్తే క్రీస్తు రాజ్య సువార్త కేవలం క్రైస్తవులకు కాదండి. క్రీస్తు రాజ్య సువార్త ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మనిషికి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నా. బైబిల్ చెప్తా ఉంది, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పే మాట ఇదిగో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. మన వాక్యాన్ని గమనించినట్లయితే ప్రభువు రాజ్య సువార్త కేవలం క్రైస్తవులకని ఎక్కడ చెప్పబడలేదు. ఎవరెవరికంటే ప్రజలందరికీ, భారం మోసిన సమస్త జనులకు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. కాబట్టి దేవుని రాజ్య సువార్త ప్రజలందరికీ ప్రకటించబడాలి. కానీ ఈరోజు క్రీస్తు సువార్తను ప్రకటిస్తుంటే ఇది క్రైస్తవుల దేవుడు అని యేసుక్రీస్తుని, క్రీస్తు క్రైస్తవులకు మాత్రమే దేవుడు, వాళ్ళది అన్య మతం అని అనేక మంది అనుకుంటూ ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు దావీదు పట్టణ రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు అయిన ప్రభు అయిన క్రీస్తు. దూతలు వచ్చి వారికి చెప్తారు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన. ఎందుకు ప్రజలందరికీ? ఎందుకంటే యేసుక్రీస్తు వార్త అంటేనే సువార్త. సువార్త అంటే మంచి వార్త. ఆ మంచి వార్త అంటే ఏంటి? యేసుక్రీస్తుని గురించిన వార్తే సువార్త. యేసుక్రీస్తుని గురించిన వార్తే ఎందుకు మంచి వార్త అవ్వాలి? యేసుక్రీస్తు చనిపోయిన దినాన్ని శుభ శుక్రవారం, మంచి శుక్రవారం అన్నారు. ఎందుకని? యేసుక్రీస్తు వారు చనిపోయిన దాన్ని శుభ శుక్రవారం, మంచి శుక్రవారం అన్నారు. కారణం ఏంటి? ఆయన పుట్టిన దాన్ని ప్రజలందరికీ సంతోషకరమైనది అన్నాడు. ఆయన చనిపోయిన దాన్ని మంచి శుక్రవారం. ఎందుకు మంచిది? ఒక వ్యక్తి మనిషి కోసం మరణించి చనిపోవడం ఎందుకు మంచి అని మనం ఆలోచిస్తే, ప్రభువారు మరి మనందరూ రక్షించడానికి లోకానికి వచ్చాడు కదా. పాపులను నశించదాన్ని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం పదవచనములు.
ఎందుకు మంచిని మనం ఆలోచిస్తే, మనం ఆదికాండంలోకి వెళ్ళి చూసినట్టయితే ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ పండు తిను దినం నిశ్చయంగా నీవు చచ్చెదవు. ఎందుకంటే ప్రభు చెప్పాడు ఆ అవాదాములతో, నీవు పండు తింటే నిశ్చయంగా చచ్చిపోతావు, కాబట్టి పండు తినవద్దని ప్రభు చెప్తే వారిని సాతాను ప్రేరేపించి పండు తినేలాగా భయంకరంగా శోధిస్తాడు. ఆ విధంగా మొదటగా పండు తింది ఆ హవ్వ, తర్వాత ఆదాము కూడా ఇచ్చింది. పండు తిన్న తర్వాత వారి మీదకి మరణం వచ్చింది. దాదాపు దాదాపు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించాడు, తర్వాత మరణించాడు. అంటే లోకములోనికి మరణం వచ్చింది ఒక మనిషి ద్వారా. ఇప్పుడు వచ్చిన మరణాన్ని తీసివేసేది ఒక మనిషి కుమారుడు దాన్ని యేసుక్రీస్తు ద్వారా. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మరణం వచ్చింది, ప్రజలందరూ మరణిస్తున్నారు. మరణం అనేది తీసుకొచ్చింది ఎవరంటే దేవుడు మనిషికి మరణం ఇవ్వలేదు. సాతాను ఎప్పుడైతే తోటలో ప్రవేశించాడో మనిషిని దేవునికి దూరం చేయాలని పండు తినిపించి పండు తినిపించి ఆ మనిషిని దేవునికి దూరం చేసి మరణం అనేది పరిచయం చేసింది. దేవుడు చెప్పాడు ముందే, దేవుడు ముందే మనకు చెప్తాడు, రెండు మార్గాలు ఉన్నాయి, ఏ మార్గం కావాలో నువ్వే ఎంచుకో. దేవుడు ఎవరిని బలవంతం చేయడు, అందరికీ స్వతంత్రం ఇచ్చాడు. ఎవరిని బలవంతం చేయక ఇదిగో రెండు మార్గాలు, ఇటు తింటే చచ్చిపో, తినపోతే ఏదైనా తోటలో నాతో సంతోషంగా భూమి నుంచి ఫలించి అభివృద్ధి చెందుతావు అంటే వారు పండు తినడాన్ని ఎంచుకున్నారు. మరి ప్రభు చూస్తూ ఊరుకున్నాడంటే, ప్రభు చూస్తూ ఊరుకున్నాడు, నీకు స్వతంత్రం ఇచ్చాడు కాబట్టే ఊరుకున్నాడండి. స్వతంత్రం ఇవ్వకపోతే రిమోట్ కంట్రోల్ పెట్టుకొని తినకుండా నేను ఆపొచ్చు. అందరూ అంటారు పండు తినకుండా ఆపేసి ఇదంతా రాదు కదా. మరి పండు తినడం ఆపేస్తే నీకు స్వతంత్రం ఇచ్చినట్టు కాదు కదా. దేవుడు ఫ్రీడమ్ ఇచ్చాడు, అన్నీ చెప్పాడు, ఇది మంచి చెడు, ఏది చేస్తావు అది నీ చేతిలోనే ఉంది. ఇప్పుడు పరలోకం నరకం ఉంది, ఎటు వెళ్తావు నీ ఇష్టం. నేను బలవంతం చేసింది ఎప్పుడు నేను లాక్కురా, నీకు ఇష్టమైతే రా, నేను నీకు పరలోకం ఇస్తాను, నీకు ఇష్టం కాదంటే వెళ్ళిపో, నరకానికి వెళ్ళిపో. నరకం అనేది దేవుడు మనిషి కోసం చేయాలి, పడిపోయిన దేవదూతల కోసం. చాలామంది అంటారు నీ దేవుడు అంత క్రూరుడు, మనుషులు నరకానికి పంపిస్తాడు ఎందుకు, మనిషిని చేయటం ఎందుకు అంటారు చాలామంది. దేవుడు చాలా మంచివాడు, నరకాన్ని చేసింది పడిపోయిన దేవదూతలకి, మనుషుల కోసం కాదు. ఈ పడిపోయిన దేవదూతలు సాతాను ఏం చేశాడు, మేమే ఎందుకు వెళ్ళాలి, నువ్వు చేసుకున్న మనిషిని నీకు దూరం చేసి నేను తీసుకెళ్తానని ఈ ఈ విధంగా కుట్ర చేసి ఏదైనా తోటలో మనిషికి మరణం ఇచ్చి నరకాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు. అదే ప్రభు మరలా గొర్రెపిల్లలాగా చ వధించబడి ఆ మనిషిని రక్షించడానికి ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు. ఆయన త్యాగం చేశాడు కాబట్టే ఆ త్యాగానికి ప్రతిఫలంగా స్వతంత్రం ఇచ్చాడు కాబట్టే స్వతంత్రానికి ప్రతిఫలంగా ఆయన మరణానికి అప్పగించుకున్నాడు. కేవలం స్వతంత్రం ఇచ్చినందుకే ఈరోజు ఆయన మరణానికి అప్పగించుకున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు సువార్త అంటే ఏంటంటే చనిపోయి మరణించే ప్రతి మనిషికి కూడా మరలా జీవం ఇవ్వడానికి, ఏదైనా తోటలో కోల్పోయిన అనుభవాన్ని మరలా మనిషి దాన్ని తెచ్చుకోవడం కోసం దేవునికి అంటుకట్టబడే నిమిత్తం యేసుక్రీస్తు మధ్యవర్తిగా వచ్చాడు. దేవునికి మనిషికి విడబాటు దగ్గర చేసి ప్రభువు ఆయన మరణం ద్వారా మనిషిని దేవునికి సమీపంగా చేసి దేవుని యొద్దకు చేర్చాలనే ఉద్దేశంతో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి రక్షణ అందరికీ ఉచితంగా అనుగ్రహించాడు. కాబట్టి మరణించే ప్రతి మనిషికి సువార్త అవసరం.
మరణించే ప్రతి మనిషి నాకు అవసరం లేదు సువార్త అని కూడా చాలామంది. నీకు మరణం లేకపోతే నిజంగా నీకు సువార్త అవసరం లేదు, క్రీస్తు అవసరం లేదు, నువ్వు రావాల్సిన అవసరం లేదు. నువ్వు మరణించే మనిషి అయితే ఖచ్చితంగా నీకు సువార్త కావాలి, క్రీస్తు కావాలి. అదే సువార్త అంటే మంచి వార్త. ఆ మంచి వార్త ఏంటంటే, ఇదిగో నువ్వు మరణించి నరకానికి వెళ్లకుండా నీ దేవుడు నీ కోసము నరక శిక్షను నీకు రాకుండా శిలువలో మరణించి తప్పించాడు. కాబట్టి అదే సువార్త. నిత్యము నరకములోకి వెళ్లకుండా నిన్ను కాపాడేందుకు దేవుడు నీకు ఇచ్చిన గొప్ప అవకాశమే రక్షణ. కాబట్టి మరణించే ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చిన సువార్త అంటే ఒక మంచి వార్త. ఇక నుండి నువ్వు మరణం ఇచ్చిన తర్వాత, మరణించిన తర్వాత నరకానికి వెళ్ళే అవకాశం లేదు. ప్రభువు నమ్ముకున్న ప్రభు దగ్గరికి వచ్చినట్టయితే నీకు పరలోకం ఇస్తాడు. శిలువలో దొంగని చూడండి, క్షమించి నేడే నువ్వు నాతో పరదేశంలో ఒప్పుకున్నాడు. ఒక్క నిమిషంలోనే దేవుడు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ పొందుకున్నటువంటి దొంగ మొట్టమొదటిగా పరదేశంలోకి ప్రవేశించాడు. ఎంత మంచివాడు చూడండి. సువార్త సాక్షార్థమై లోకమంతటా ప్రకటించబడినట్టు తర్వాత అంతమవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు సువార్త లోకమంతా ప్రకటించబడుతుంది. అంటే సువార్త కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, ప్రజలందరికీ కూడా సువార్త అవసరం. ఆ సువార్త ఏంటంటే క్రీస్తుని గురించిన వార్త, క్రీస్తుని గురించిన సువార్త. అది ప్రభు ఇచ్చినటువంటి సువార్త. దీన్ని ప్రారంభించింది ప్రభువారే. చూడండి, ఈరోజు టీవీలలో, మరి యూట్యూబ్లో, మొబైల్స్లో, ల్యాప్టాప్లో ఎక్కడ చూస్తే అక్కడ సువార్త వినిపించబడుతుంది విస్తారంగా. ప్రతి ఒక్కరూ సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు సువార్తను కక్ష చేతను నిశ్చేతను సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. సంఘాలలో అవుట్ రీచ్లని, సంఘాలలో సువార్తలను, మీటింగ్లని సువార్త కూడా ఇదివరకు లేదు. ఇప్పుడు బహు భయంకరంగా సువార్త ఎందుకు ప్రకటించబడుతుంది తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞ సకల జనులకు సాక్షాత్తమై సువార్త ప్రకటించబడాలి, అటు తర్వాత అంతం వచ్చును. మీకు విషయం తెలుసా? సువార్త ప్రకటించబడి తర్వాత సువార్త తలుపులు మూయబడతాయి. సువార్త ఇంకా తర్వాత దొరకనే దొరక. ఇప్పటికీ చైనాలో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి. అండర్ గ్రౌండ్లో బైబిల్ పట్టుకోవడానికి వీల్లేదు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి వాళ్ళు అక్కడే బైబిల్ పెట్టుకొని బయట మామూలుగా తిరుగుతారు. వెళ్ళి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించుకొని బయటకు వస్తారు. మనకు కూడా అటు దినాలు రాబోతున్నాయి. మనం చూస్తూ ఉన్నాం, సాక్షార్థమే అనేక మందిని చంపేస్తూ ఉన్నారు. ఈ విధంగా చంపుతున్న బైబిల్ ముందుగానే చాలా రాను రాను గవర్నమెంట్ రూల్స్ భయంకరమైపోతాయి. సువార్త ప్రకటన ఆగిపోతుంది, సువార్త తలుపులు మూయబడతాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, సాక్షాత్ లోకమంతా సువార్త ప్రకటించబడతాయి. ఈ సువార్త ఎవరైనా ఆపడానికి ప్రయత్నం చేస్తారంటే చాలామంది ప్రయత్నం చేస్తారు, కానీ సువార్తను ఆపే శక్తి ఎవరికి లేదు. ఎందుకు చెప్పమంటారా? చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. అంటే సువార్తను ప్రారంభించిన వాడు యేసుక్రీస్తు అండి, మనిషి కాదు. ఏ మనిషి సువార్తను ప్రారంభించలేదు. సువార్తను ప్రారంభించిన వాడు యేసుక్రీస్తు. కాబట్టి సువార్త ప్రారంభము.
ఆది నుండి సువార్త ప్రకటన చేసింది యేసుక్రీస్తు. ఈ సువార్త ప్రకటించమని సువార్త చెప్పింది మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు. కాబట్టి సువార్తను ప్రారంభించింది దేవుడే, సువార్తను ఆపేసేది కూడా దేవుడే. ఏ మనిషి ఎన్ని ఛాలెంజ్లు చేసినా, నేను చనిపోయేలోపు చర్చి ఎక్కడ ఉండడానికి వీల్లేదు, నేను చనిపోయేలోపు అనేక మంది క్రైస్తవులను నశింపచేయాలని చాలామంది ఛాలెంజ్ చేస్తున్నారు. ఎవ్వరి తరము కాదు. ఒక చోట ఒక హతసాక్షి చేస్తే వంద మంది లేస్తారు అక్కడ. దేవుడు హతసాక్షులకు ఎందుకు ఎలా చేస్తాడు సార్? హతసాక్షి చేయబట్టు ద్వారా అనేక మంది ఉద్యమంతో సువార్త లేస్తుంది అక్కడ. అందుకోసమే ప్రభు హతసాక్షులుగా అనేక మందిని అప్పగిస్తున్నాడు. అంతేకాని ప్రభు వారిని చంపడం ఇష్టంగా. యేసుక్రీస్తు శిష్యులందరూ హతసాక్షులు అయిపోయారు. యేసుక్రీస్తు హతసాక్షిగా మార్చబడ్డాడు. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత సువార్త క్లోజ్ అయిపోయింది అనుకున్నారు. యేసుక్రీస్తు సమాధులు పెట్టేసాం అనుకున్నారు, రాయి వేసాం అనుకున్నారు, రాయి తెరుచుకొని బయటకు వచ్చాడు దేవుడు. శిష్యులందరూ కూడా మేడగది మీదకి వెళ్ళిపోయి దాక్కున్నారు. కానీ వాళ్ళందరినీ బలపరిచి దేవుడు ఆత్మచేత నడిపింపి యూదయలో, సమరయలో, గలిలయలో సువార్త ప్రకటించి ప్రపంచ దేశాలకు సువార్త ప్రకటించేలాగా యేసుక్రీస్తు చేశాడు. పన్నెండు మంది శిష్యులు వెళ్ళారు. వారి ద్వారా శిష్యులు, వారి ద్వారా అనేక మంది మిషనరీలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి సువార్త ప్రకటించబడడానికి కారణము యేసుక్రీస్తు యొక్క త్యాగము, ఆయన ప్రారంభించిన సువార్త. ఆయన ప్రారంభించిన సువార్తను యేసుక్రీస్తే ముగించగలడు కానీ మరి ఏ మనిషికి సాధ్యము కాదు. చాలామంది అనుకుంటూ అనుకుంటూ ఉంటారు సువార్త లేకుండా చేద్దాం, క్రైస్తవం లేకుండా చేద్దామని. ఎవరి వల్ల కానే కాదు. అలాంటి వారు వచ్చారు, కాలగమనంలో కలిసిపోయారు. కానీ ఎవరు కూడా సువార్తను ఆపే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదు. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ సువార్త త్వరలో ముగించబడుతుంది. సువార్త అన్ని చోట్ల ప్రకటించబడింది. ఒకసారి భక్త్ సింగ్ గారు సువార్త ప్రకటించడానికి కరపత్రాలు తీసుకొని వెళుతూ ఉన్నాడు. దేవుడు చెప్పాడంటే నువ్వు కరపత్రాలు పంచు వెళ్ళి ప్రజలకంటే, ఆయన దారి మధ్యలో నిలబడి కరపత్రాలు పంచుతూ ఉంటే వాళ్ళు తీసుకొని చింపేస్తున్నారు. తర్వాత ఇంటికి వచ్చి ప్రభుని అడిగాడు, ప్రభు నేను ప్రయాసపడి కరపత్రాలు వారికి ఇస్తా ఉంటే చూసావా ప్రభు, వారు దాన్ని తీసుకుని చింపేస్తున్నారంటే ప్రభు అన్నాడంట, ఉపయోగం ఏంటి ప్రభు అని అడిగితే ప్రభు అన్నాడంట, చూసావా వారి కరపత్రం ఓపెన్ చేయగానే క్రీస్తుని గురించిన వార్త అని తెలిసి మాకు అవసరం లేదని చించారు. కాబట్టి వారికి సువార్త ప్రకటించబడింది కానీ వారు వద్దని చించివేశారు. కాబట్టి వాళ్ళకి అవకాశం లేదు. అంటే సువార్త అందరికీ చేరుతుంది, మాకు వద్దు అని దాన్ని రిజెక్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది వాళ్ళ తప్పు. సువార్త అయితే ప్రకటించబడతాం. ఈరోజు అనేక టీవీలలో సువార్త, అనేక చోట్ల యూట్యూబ్లో సువార్త, యూట్యూబ్లో వచ్చే సువార్తలను నమ్మవద్దు. అనేక మంది వారికి ఇష్టం వచ్చినట్టు వాకి పెట్టేస్తున్నారు. వాటిని చూసి అనేక మంది గలిబిలైపోతున్నారు. మీరు ఏదైనా సువార్త సరిగా ఎలాగ చదువుకోవాలంటే బైబిల్ గ్రంథాన్ని చదవండి. బైబిల్ని మించిన బోధకుడు లేడు, యేసుక్రీస్తుని మించిన బోధకుడు లేడు. మీరు వాళ్ళు చెప్పిన వాక్యాలు, వీళ్ళు చెప్పిన వాక్యాలు వాక్యానుసారమై ఉన్నవో లేదో పరిశీలన చేసి చూసుకోవాలి. పౌలు గారు కూడా కొరింథీ సంఘాల్లో, వేరే సంఘాల్లో చెప్పినప్పుడు అక్కడ వారు ఆయన చెప్పినవి వాక్యానుసారంగా ఉన్నాయా లేదా అని పరిశీలన చేసుకుని చూశారు. ఈరోజు చాలామందికి పరిశీలన లేదు కాబట్టి, చాలామందికి వాక్య జ్ఞానం లేదు కాబట్టి, వాక్యం చదివే అవకాశం ఉన్న చదవకుండా జ్ఞానం లేదు కాబట్టి ఎవరు చెప్పిన మాటలు వాళ్ళు వినేసి కలవరపడిపోతున్నారు. కాబట్టి సువార్త, మంచి వార్త, క్రీస్తు గురించిన వార్త ప్రారంభించింది యేసుక్రీస్తు వారు, ముగించేది కూడా యేసుక్రీస్తు వారే. సువార్త తలుపులు మూయబడుతూ ఉన్నాయి. బైబిల్ పట్టుకుని తిరగడానికి ఉండదు నీకు. తర్వాత కొత్తగా రూల్స్ వచ్చాయి, హైకోర్టు ఆదేశాలు వచ్చేసాయి. ఎవరైనా కానీ క్రైస్తవంలోకి మారితే వారి యొక్క కులము రద్దు చేయబడుతుంది, వారు వెంటనే మార్చేసుకోవాలి, దేనికి అర్హులు కాదు. అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ రాబోతున్నాయి. పబ్లిక్గా సువార్త ప్రకటించడానికి అవకాశాలు తగ్గి సువార్త తలుపులు ఇదివరకు ఉన్నటువంటి ఫ్రీడమ్ అనేది ఇప్పుడు లేదు. కాబట్టి నలుదిక్కులా తిరిగి సువార్త ప్రకటించే అవకాశం కూడా రాకపోవచ్చు. కాబట్టి సువార్త తలుపులు మూయబడుతూ ఉన్నాయి, త్వరగా త్వరగా మూయబడుతున్నాయి. మూయబడితే ఇంకా అవకాశం అనేది లేదు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసుక్రీస్తు రాకడలో జరగబోయే అంశాల్లో ఇంకా యేసుక్రీస్తు ఆ సువార్త అనేది ఇంకా క్లోజ్ అయిపోతుంది. అంటే సువార్త సకల జనులకు సాక్షార్థమై సాక్షార్థమై ప్రకటించబడతాడు. తర్వాత అంతం వస్తున్న వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఇంకో విషయం చూస్తే అంజూరపు చెట్టు గురించి రాయబడింది. అంటే ఇప్పుడు దీని గురించి మనం ఆలోచిస్తే అంజూరము చెట్టు అనేది ఈ యూదులకు సంబంధించిన సాదృశ్యం. దాదాపుగా యూదులందరూ కూడా చెదిరిపోయారు. అసలు యూదులు తిరిగి స్వదేశానికి వస్తారని వాక్యం తెలియజేస్తారు. యూదులు స్వదేశానికి ఎందుకు రావాలి, వారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని మనం గురించి ఆలోచించినట్లయితే యూదులు చెదిరిపోయారు. ఎప్పుడు? దేవుని మందిరము సొలొమోను కట్టించాడు. సొలొమోను కట్టించిన తర్వాత కొంతకాలానికి బబులోను రాజు సామ్రాజ్యం వచ్చి వాళ్ళు దాన్ని కొల్లగొట్టి తీసుకెళ్ళిపోతే రెండోసారి దేవుని మందిరాన్ని వాళ్ళు మొదటిసారి ఆ దేవుని మందిరాన్ని వాళ్ళు కొల్లగొట్టి తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత నెహెమ్యా, తర్వాత ఎజ్రా వీళ్ళందరూ వచ్చి దాన్ని పునరుద్ధరిస్తారు, మరలా కట్టబడుతుంది. తర్వాత హేరోదు కాలంలో మరలా యేసుక్రీస్తు ఉన్న కాలంలో మందిరం అంతా చక్కగా కట్టబడింది. అయితే ఈ మందిరాన్ని మరలా మూడోసారి కట్టబోతున్నారు. మూడవ మందిరం కట్టబడుతుంది. అది ఎప్పుడనేది మనం తర్వాత ఆలోచిద్దాము, దాని గురించి ధ్యానం చేద్దాం. ఇప్పుడు రెండవదిగా యూదులు స్వదేశానికి తిరిగి రావటం అంటే ఏంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించినప్పుడు ఆయన ద్వేషించిన వారు యూదులే. ఆయన సొంత ప్రాంతంలో సువార్త ప్రకటిస్తే అనేక మంది ఆయన అంగీకరించలేదు. యేసుక్రీస్తు వారిని ద్వేషించింది, మాకు వద్దని చెప్పింది, ఆయన మీద తిరగబడింది కూడా యూదులే. యాజకులు, అదే రీతిగా శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కుమ్మక్కైపోయి కైఫాతో కలిసిపోయి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు సిలువేయమని సిలువేయమని వారే ఏం చేశారంటే ప్రభు మీద వ్యతిరేకంగా లేచి యేసుక్రీస్తుని సిలువ వేయించారు. అప్పుడు పేతు పిలాతు చూసి, ఈయన యందు నాకు ఏ దోషం కనపడట్లేదు కాబట్టి ఈయన నేను రిలీజ్ చేస్తాను, వద్దు వద్దు మాకు ఆయన సిలువేయాల్సిందే, మాకు ఇతని బదులు బరబ్బాని విడుదల చేయమని చెప్పారు. సరే, యేసుక్రీస్తుని సిలువకు అప్పగించింది ఎవరు? ఇప్పుడు పిలాతు అంటాడు, ఇదిగో ఈ పాపము నా మీదను మా పిల్లల మీద వండుకున్నట్లు అని చెప్పేసి చేతులు కడిగేసుకుంటాడు. కారణం ఏంటంటే ఈ పాపం మా మీద వద్దు, నేను ఏ దోషము చేయలేదు, ఆయన విడిపించాలని చూసాను, మీరే వద్దనుకోండి, మీ రాజుని మీరు అప్పగించుకున్నారు అంటే అప్పుడు వాళ్ళు అంటారు, ఈ దోషము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని వారి తీర్పు వారే రాసుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తుని అప్పగించారు, సిలువకు అప్పగించారు. అప్పటి వరకు ఎంత బాగానే ఉంది, మేము గెలిచాము, మేము నెగ్గాము, ఆయన్ని అప్పగించాము, మోసం చేశాము, సిలువకు అప్పగించాము అని వారందరూ కూడా కుట్ర చేసి ప్రభువుని అప్పగించారే. కానీ అది అప్పగించాలని ప్రభు రాసి ఉంచాడు.
వాళ్ళు ఎంత అన్యాయపు తీర్పు తెచ్చినా ప్రభు ఆయన ఆయనకంతటా ఆయనే ప్రాణం పెట్టాలని అనుకున్నాడు కాబట్టి అప్పగించారు. అయితే అయిపోయింది, బాగానే ఉంది. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత క్రీస్తు శకం డెబ్బైలో రోమా చక్రవర్తి టైటస్ అని ఆయన ఒక ఆయన వచ్చాడు. వచ్చి పది లక్షల మంది యూదులను ఊచకోత కోసేశాడు. పది లక్షలు. యెరూషలేంకి వెళ్ళండి, ఇప్పుడు హిట్లరు పది లక్షల మందిని ఒక చోట, అరవై లక్షల మందిని చంపేశాడు ఉంటుంది ఒక చోట. హిట్లర్ వీళ్ళందరినీ వధ చేసిన ప్రాంతం ఒకటి ఉంది. అప్పటికి ఇప్పటికీ అక్కడ ఒక ఒక విజిటింగ్ ప్లేస్ పెట్టారు. కానీ ఆ ప్రదేశంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా అక్కడ ఒక బిల్డింగ్ కూడా కనపడదు, ఖాళీ ప్రదేశం, నిర్మానుష్యంగా ఉంటుంది. హిట్లర్ వాళ్ళందరినీ ఊచకోత కోసిన ప్రదేశం. అదే రీతిగా ఆ రోజుల్లో టైటస్ అనే రాజు క్రీస్తు శకం డెబ్బై ఏడు క్రీస్తు శకం డెబ్బైలో వచ్చి రోమా నుండి వచ్చి ఆయన యూదులందరి మీద పగబట్టేసి వాళ్ళ మీదకి లేచి దొరికిన వాడిని దొరికినట్టుగా చంపేసి చాలామందిని అనేక చోట్ల తీసుకెళ్ళి బానిసలుగా అమ్మేసుకొని కనపడ్డ వాళ్ళని తారుబోసి చంపేయడం, రంపాలతో కోసేయటం, వధ చేసేయటం, ఊచకోత చేసేస్తా ఉంటే ఎటు దొరికిన యూదులు అటు వాళ్ళ కుటుంబాలతో సహా పరుగులు తీశారు. ఎంతవరకు వచ్చారు సార్? ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయారు యూదులు. ఒక్కడు కూడా వారి దేశంలో లేడు. ఇజ్రాయెల్ దేశంలో ఒక్కడు కూడా యూదా దేశంలో లేడు, అందరూ పారిపోయారు. ఇజ్రాయెల్ దేశం, యూదా రాజ్యము, ఇజ్రాయెల్ రాజ్యం రెండు చెదిరిపోయాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అంతా నిర్మానుష్యంగా శ్మశాన దెబ్బలాగా మారిపోయింది. ఇప్పుడు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి అరబ్ కంట్రీస్ ఎవరు అనగా అబ్రహాము సంతానమైనటువంటి అబ్రహాము యొక్క కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబు. యాకోబు పన్నెండు మంది గోత్రాల నుండి వచ్చిన వాళ్ళు ఇజ్రాయెల్. యాకోబు గోత్రం నుండి వచ్చి యాకోబు నుండి వచ్చిన పన్నెండు గోత్రాలలో ఇజ్రాయెల్. పన్నెండు గోత్రాల ప్రజలే ఇజ్రాయెల్. రెండు రాజ్యాలు, ఇజ్రాయెల్ రాజ్యంగా యూదా రాజ్యంగా చెదిరిపోయి రెండు రాజ్యాలకు స్థిరపడిపోయినాయి. కానీ వీళ్ళే ఇజ్రాయెల్గా ఎంచబడ్డారు. వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఊచకోత చేస్తూ ఉంటే పారిపోయి ఎటు పడితే అటు చెదిరిపోతే ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి అబ్రహాం మొదటి సంతానమైన ఇష్మాయిల్, ఇష్మాయిల్ సంతానం అరబ్బులు అనేక మంది ఖాళీ ఉన్న ప్రదేశాన్ని, ఏదైనా ఖాళీ ప్రదేశం ఒక పది ఇరవై సంవత్సరాలు ఖాళీగా ఉంటే ఎవరో ఒకరు ఆక్రమించుకుంటారు. వీళ్ళు చెదిరిపోయిన తర్వాత కొన్ని కొన్ని వందల సంవత్సరాలు, పదుల సంవత్సరాలు ఖాళీగా ఉన్న ఆ దేశాన్ని ఆక్రమించేసుకున్నారు. ఎక్కడైతే యెరూషలేము దేవాలయం ఉన్నదో, సొలొమోను కట్టించిన దేవాలయం పడగొట్టబడి కాల్చబడిపోయి ఉందో, ఆ దేవాలయాన్ని వారు తిరిగి పునరుద్ధరించుకొని అక్కడ అల్ అక్సా మసీదు కట్టేశారు, డోమ్ ఆఫ్ రాక్. ఈరోజు మనం చూస్తే అక్కడ వారు కట్టుకున్న ప్రదేశం, అక్కడ మొహమ్మద్ వచ్చి ప్రవక్త వచ్చాడని వారు కట్టుకొని వాళ్ళు అక్కడ స్థిరపడిపోయారు. స్థిరపడిపోయిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఇజ్రాయెల్ దేశం ఐక్యరాజ్య సమితిలో మేము కూడా ఒక దేశం ఏర్పడతామని అనేక మంది వచ్చి అనేక మంది వచ్చి మాకు దేశం కావాలని పోరాడి ప్రకటించుకొని వారు దేశాన్ని సంపాదించుకున్నారు. సంపాదించుకో దేవుడే వారికి ఓటు వేసాడని చరిత్ర చెప్తుంది. కాబట్టి వినండి, ఈ విధంగా ఈ విధంగా ఇజ్రాయిల్ అందరూ కూడా చెదిరిపోయి ప్రపంచ దేశాలకు వెళ్ళిపోయి వారందరూ తిరిగి మరలా ఇజ్రాయేలు దేశానికి తిరిగి వస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇజ్రాయెల్ అనేక మంది వారి సొంత దేశానికి సొంత దేశానికి మూటాముళ్ళే సర్దుకొని ఏ దేశం ఉన్నా మరి సొంత దేశానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశము ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా, చిన్న దేశమే కానీ గొప్ప దేశంగా ఎదిగింది. అన్ని రంగాలలో వృద్ధి చెందింది. శాస్త్రవేత్తలు, నోబెల్ గ్రహీతలు చాలామంది అక్కడ ఉండి వచ్చారు. చూడండి, ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. వారు సొంత దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకున్న ఆర్మీ చాలా తక్కువ మంది, మినిమం అరవై నుండి తొంభై లక్షల మందే ఉంటారు. వారి మీద యుద్ధానికి ఏ దేశం సాహసం చేయదు. ఎక్కడ లేని ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ఆయుధాలు అక్కడే ఉన్నాయి, గొప్ప టాలెంట్ అక్కడే ఉంది. దేశమంతా నిద్రపోతున్న ఒక సైనికుడు లేకుండా ఐరన్ డోమ్లను పనిచేస్తుండే తెలియకుండా ఒక బాంబు వచ్చి ఇజ్రాయెల్ దేశం మీద పడినా దాన్ని ఆకాశంలో కాల్చివేయగలిగినటువంటి టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఐరన్ డోమ్స్ అన్ని ఈ విధంగా డెవలప్ అయిపోయారు. దేవుడు వారి పక్షంగా ఉన్నాడు, దేవుడు వారిని బలపరిచాడు. కాబట్టి ఇజ్రాయెల్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ చెదిరిపోయి మరలా స్వదేశానికి వస్తూ ఉన్నారు. ఎందుకు చెదిరిపోయారంటే క్రీస్తును సిలువ వేసినటువంటి శాపము మా మీద మా పిల్లల మీద ఉండునుగాకనే వారు అనుకున్నారు. కాబట్టి వారు అనుకున్న రీతిగానే, వారు ఆలోచించిన రీతిగానే వారి మీదకి ఈ విధంగా శాపం వచ్చి ఏడి సెవెంటీలో క్రీస్తు చనిపోయిన తర్వాత డెబ్బై సంవత్సరంలో అనేక మంది ఆ టైటస్ సైనికులు వచ్చేసి ఇజ్రాయెల్ దేశం మొత్తాన్ని నశింపచేశారు. అప్పుడు అనేక మంది చల్లాచెదిరైపోయి పారిపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ప్రదేశం ఖాళీగా. అందుకే ఇజ్రాయెల్కి అటు యూదులు ఇజ్రాయెల్, తర్వాత ముస్లిమ్స్ అయినటువంటి అరబ్బులకి మధ్య యుద్ధం ఎందుకంటే అల్-అక్సా మసీద్ అనగా ఆ డోమ్ ఆఫ్ రాక్ అనేది అక్కడ మందిరాన్ని సొలొమోను కట్టించిన మందిరం, దేవుడు ఏర్పరచుకున్న దేవాలయం కట్టించుకున్న మందిర ప్రదేశంలో వాళ్ళు మాస్క్ కట్టుకున్నారు, మసీదు కట్టుకున్నారు. ఇది మాదంటే ఇప్పుడు వచ్చి మాదంటారు, వాళ్ళు మేము కట్టుకున్నాం మాది అంటారు. కాబట్టి ఈ స్థలాల మధ్య గొడవ, వివాదం వలన ఎప్పుడు కూడా వారికి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మరి తర్వాత మరి ఆ ప్రదేశము ఆక్రమించబడుతుందా లేదంటే ఖచ్చితంగా దేవుడు లెక్క ప్రకారము ఆ స్థలము ఇజ్రాయిల్దే. అది అది అర్నోను కళ్ళంలోంచి కొన్నాడు దావీదు. బైబిల్లో దానికి సంబంధించినటువంటి పత్రాలు ఉన్నాయి, ఎవరి దగ్గర కొన్నాడు, ఎంత కొన్నాడు అనేది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇజ్రాయేల్ది. దేవుడు మరలా వారికి ఇస్తే అప్పుడు మూడవ మూడవ మందిరాన్ని మరలా కట్టేస్తారు. మూడవ మందిరాన్ని కట్టేస్తే ఇక్కడ యేసుక్రీస్తు రాకడ వచ్చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి వాళ్ళు ఇప్పటికీ ఈ మందిరాన్ని కట్టించడానికి ఇరవై నాలుగు గంటల్లో లేపేయడానికి కావాల్సినటువంటి టెక్నికల్గా అన్నీ సమర్థించుకొని అన్నీ అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసి పెట్టుకున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కడెక్కడ ఉన్నటువంటి యూజులు ఇజ్రాయేల్ అందరూ కూడా ప్రపంచ దేశాల్లో చెదిరిపోయిన వారందరూ తిరిగి మరలా ఇజ్రాయెల్ దేశానికి వస్తూ ఉన్నారు.
వాళ్ళు మరలా ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండి వారు పరిపాలన చేస్తూ ఉంటారు. వారు అక్కడే ఉండి ఈ యూదులందరూ కూడా దేశాన్ని కాపాడుకుంటూ ఉన్నారు. ఎందుకు చెదిరిపోయారంటే వారు చేసిన పాపం బట్టి వారు చెదిరిపోయారు. అంజూరపు చెట్టు లేతదే కొమ్మ చిగురు, అంజూరపు చెట్టును దేవుడు ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంతో పోల్చాడు. అది ఎలాగైతే లేతదే చిగురుస్తుందో అలాగనే యూదులందరూ కూడా తిరిగి వస్తారు, ఆ దేశంలో నివాసం ఉంటారు. వారందరూ తిరిగి వచ్చిన వెంటనే, చిగురించిన వెంటనే ఆ వసంతకాలం అంటే దేవుని రాకడ సమీపంగా ఉంది అని మనం గ్రహించాలి. కాబట్టి మొదటగా సువార్త రాజ్యము అంతటా ప్రకటించబడుతుంది, సువార్త అంతటా ప్రకటించబడుతుంది. తర్వాత సువార్త ప్రకటించబడుతుంది, సకల దేశంలో సాక్ష్యార్థమే ప్రకటించ. రెండవదిగా యూదులు తిరిగి వచ్చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదులందరూ కూడా తిరిగి వచ్చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ చాలామంది వచ్చేసారు. ఇంకా రావాల్సిన శేషం ఏదైనా ఉంటే త్వరగా వారు వచ్చేస్తారు. వారు వచ్చిన వెంటనే క్రీస్తు రాకడ సిద్ధంగా ఉంది. కాబట్టి మనం గమనించాలి, యేసుక్రీస్తు రాకడ బహు సమీపంగా బహు సమీపంగా ఉంది, బహు సమీపంగా. సువార్త తలుపులన్నీ మూయబడతాయి. తర్వాత ఈ ప్రవచనాత్మకమైన విశేషాలన్నీ జరుగుతూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, దేవుని రాకడ బహు సమీపంగా బహు సమీపంగా. అది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఈరోజు సిద్ధంగా ఉండండి. ఒకవైపు చూస్తే దేవుడు ఇచ్చినటువంటి సూచనలన్నీ జరుగుతున్నాయి కాబట్టి వీటిని బట్టి మనం అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తు రాకడ బహు సమీపంగా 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 మన చెంతనే ఉంది. ఇదిగో ప్రభువు గుమ్మం పక్కనే ఉన్నాడు. ఆయన గుమ్మంలోనికి రావడానికి ఒక స్టెప్, ఒక అడుగు వేయడానికి సిద్ధం. కానీ ఆయన ఎందుకు ఆలోచన చేస్తుంటే, నీవు నేను రక్షణ పొంది తిరిగి మరలా ప్రభు వైపు రావాలని ఆయన ఆశపడి ఇంకా మన కోసం ఎదురు చూస్తుండే కాబట్టి ఆలస్యం చేస్తాం. ఇవన్నీ జరిగిన తర్వాత ఈరోజు ఒక్కటే ఆలోచించుకో, ప్రభు రాకడ సమీపంగా ఉంది, నేను విడవబడకూడదు, నేను కూడా ఎత్తబడాలి. కాబట్టి నేను ఎత్తబడాలంటే ఖచ్చితంగా రాకడ ఎత్తబడాలంటే రక్షణ పొంది సిద్ధంగా ఉండాలి అని సిద్ధపాటు కలిగి ప్రభువులోకి వచ్చి మిమ్మల్ని మీరు సరి చేసుకొని రాకడ కొరకే సిద్ధపాటు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆయన రాకడ కొరకై మిమ్మల్ని సిద్ధపాటు చేయునుగాక. ఆమేన్, ఆమేన్.